ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. చీకటి అగాధ జలములపై కమ్మి ఉండెను. దేవుని ఆత్మ జలములపై అలలాడుచుండెను. దేవుడు వెలుగు కమ్మని పలుకుగా వెలుగు కలిగెను అన్నాడు. ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనంలో మనం ఈ వాక్యాన్ని చూస్తాం. ఆది అందు, ఆది అందంటే దేవుడు సృష్టిని చేసినప్పుడు ఆది అంటే ఎప్పుడో ఎవరికి తెలియనటువంటి పరిస్థితుల్లో దేవుడు భూమి ఆకాశంలో సృజించేసి వదిలేశాడు. వదిలేసినప్పుడు కొన్ని కోట్ల సంవత్సరాలు అది అలాగనే ఉండిపోయిందన్నమాట. ఆ తర్వాత దేవునికి ఆలోచన వచ్చి మరలా చూసినప్పుడు దేవుడు వెలుగు కమ్మని పలుకుగా వెలుగు కలిగెను. వెలుగు మంచిదైనట్లు దేవుడు చూచెను. దేవుడు వెలుగు చీకటిని వేరుపరిచెను. దేవుడు వెలుగుకు పగలనియు చీకటికి రాత్రి అనియు పేర్లు పెట్టాడు. అది మొదటి దినముగా దేవుడు గుర్తించాడు. అగాధ జలములపై ఉన్నటువంటి ఆ చీకటిని ఎలా తొలగించాలి అనే ఆలోచనతో దేవుడు వెలుగు కలుగమని పలికాడు. ఎందుకంటే దేవుడు వెలుగై ఉన్నాడు. దేవుడే వెలుగు ఈ లోకానికి. కాబట్టి ఆ వెలుగుతో దేవుడు మొట్టమొదటి రోజును సృష్టించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక రెండవదిగా దేవుడు జలముల మధ్య ఒక విశాలము కలిగి ఆ జలములను ఈ జలములను వేరుపరచునుగాక అని పలికెను. దేవుడు ఆ విశాలమును చేసి విశాలము క్రింది జలములను విశాలము మీది జలములను వేరుపరచగా ఆ ప్రకారమాయెను. దేవుడు ఆ విశాలములను జలాల్ని వేరుపరిచాడు. అయితే ఆది అందు దేవుడు భూమి ఆకాశములను సృజించినప్పుడు అగాధ జలములపై చీకటి కమ్మిని, ఆ చీకటిని వెలుగుతో వేరుపరిచినప్పుడు అది మంచిదైనట్టు దేవుడు చూచాడు. అయితే దీన్ని దేవుడు మంచిదైనట్టు చూడలేదు. ఎందుకనగా జలములపై, అగాధ జలములపై చీకటి మొదట దేవుడు భూమిని సృష్టించినప్పుడే ఉంది. దేవుడు ఆకాశం కింద ఉన్న జలములలోనూ కూర్చబడిన అనేక నేల కనబడిన, ఆరిన నేల కనబడిన గాకని పలుకుగా ఆ ప్రకారమాయెను. దేవుడు ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టాడు. జలరాశికి ఆయన సముద్రం అని పేరు పెట్టాడు. అది మంచిదైనట్టు దేవుడు చూచాడు.
దేవుడు గడ్డిని విత్తనములిచ్చు చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలమిచ్చు వృక్షములను భూమి మొలిపించునుగాకని పలుకగా ఆ ప్రకారము ఆయెను. భూమి గడ్డి తమ తమ జాతి ప్రకారము విత్తనములిచ్చు చెట్లు తమ జాతి ప్రకారము తమ విత్తనములు గల ఫలవృక్షములను మొలిపింపగా అది మంచిదైనట్లు దేవుడు చూచాడు. ఇది మూడవ దినం. ఈ 3 దినాల్లో దేవుడు చేసినటువంటి మహాద్భుత కార్యాలు. అస్తమయమును ఉదయమును కలుగ్గా ఒక దినమాయను అంటాడు అక్కడ. కాబట్టి దేవుడు 3 దినాల్లో చేసినటువంటి గొప్ప కార్యం. నాలుగో దినాన్ని ఏం చేశాడు చూద్దాం. దేవుడి పగటిని రాత్రిని వేరుపరచినట్లు ఆకాశ విశాలమందు జ్యోతులు కలుగునుగాకని, అవి సూచనలను కాలములను దిన సంవత్సరములను సూచించుటకై ఉండునుగాకని, భూమి మీద వెలిగించుటకు అవి ఆకాశ విశాలమందు జ్యోతులై ఉండునుగాకని పలికెను. ఆ ప్రకారం ఆయన దేవుడు ఆ రెండు గొప్ప జ్యోతులను, అనగా పగటిని ఏలుటకు పెద్ద జ్యోతిని, రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతిని, నక్షత్రములను చేసెను. భూమి మీద వెలిగించుటకు పగటిని రాత్రిని ఏలుటకు వెలుగును చీకటిని వేరుపరచుటకు దేవుడు ఆకాశ విశాలమందు వాటిని ఉంచెను. అది మంచిదైనట్లు దేవుడు చూచాను. ఇలాగ చేసుకుంటూ దేవుడు 6 దినాల్లో సృష్టిని చేశాడు. ఇక 5వ దినం ఏం చేశాడు? అది మంచిదని దేవుడు సూచను. అస్తమయము ఉదయమును కలుగుగా నాలుగవ దినమాయను. దేవుడు జీవము గలగా చలించు వాటిని పక్షులు భూమిపై ఆకాశ విశాలములో ఎగురునుగాకని పలికాను. దేవుడు జలములలో వాటి వాటి జాతి ప్రకారము జలములు సమృద్ధిగా పుట్టించిన మహామత్స్యములను జీవము గల చలించు వాటన్నిటినీ దానిని దాని జాతి ప్రకారము రెక్కలు గల ప్రతి పక్షిని సృజించెను. అది మంచిదని దేవుడు సూచన. దేవుడు మీరు ఫలించి అభివృద్ధి పొంది సముద్ర జలములతో నిండి ఉండుడని, పక్షులు భూమి మీద విస్తరించునుగాకని వాటిని ఆశీర్వదించెను. అస్తమయమును ఉదయమును కలుగుగా 5వ దినమాయను. దేవుడు వాటికి జాతి ప్రకారము జీవము గల వాటిని అనగా వాటి వాటి ప్రకారము పశువులను పురుగులను అవి అడవి జంతువులను భూమి పుట్టించుగాకని ఆ పలికిన ఆ ప్రకారం ఆయన. దేవుడు ఆయా జాతుల ప్రకారము ఆ అడవి జంతువులను ఆయా జాతుల ప్రకారము పశువులను ఆయా జాతుల ప్రకారము నేల పురుగులను చేశాడు. ఇది మంచిదని దేవుడు చూచాడు. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరుని చేయదము అనుకుని 6వ దినాన్న మరి నరుని చేసినట్లుగా చూస్తూ ఉన్నాం.
నేల నుండి చీట మట్టిని తీసి దాంతో ఆదామును చేసి తన జీవాత్మను నాసికా రంధ్రముల ద్వారా ఊదుట చేత నరుడు జీవాత్మ ఆయెను అంటాడు. అప్పుడు దేవుడు ఏం చేశాడు? తాను చేసిన యావత్తును చూచినప్పుడు అది చాలా మంచిదిగా ఉండెను. అస్తమయమును ఉదయమును కలుపుగా ఆరవ దినము ఆయెను అంటాడు. 6 దినాల్లో ఆయన సృష్టిని చేసిన తర్వాత ఏడవ దినాన్న విశ్రమించాడు. విశ్రమించి విశ్రాంతి దినాన్ని పరిశుద్ధంగా ఆచరించండి అని సెలవిచ్చాడు. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక.